అనంతగిరి ఫెక్స్ పేరిట తపాలా శాఖ వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన స్టాంపుల ఎగ్జిబిషన్ భారతదేశంతో పాటు ఇతర దేశాల యొక్క చరిత్రను విద్యార్థులు తెలుసుకోవడమే కాక స్టాంపుల సేకరణ చేయడం వల్ల జరిగే లాభాల గురించి ఈ ఎగ్జిబిషన్ నిర్వహణ ఎంతగానో ఉపయోగపడుతుందని వికారాబాద్ జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ తపాలా శాఖ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా 3 రోజుల పాటు అనంతగిరి ఫెక్స్ పేరిట స్టాంపుల ఎగ్జిబిషన్ను నిర్వహించింది. గురువారం ఎగ్జిబిషన్ ముగింపు సందర్భంగా ముఖ్య అతిథిగా వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి హాజరై ఎగ్జిబిషన్ను సందర్శించి వాటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు.
More than, no, more than 100. The elephants are different from Indian. Even in India we have Assam different and Tamil Nadu different.
And South India.
Tamil Nadu, Karnataka. These are
Every animal is product of its geography.
Shape. Tanzania, shape, shape.
Yeah.
Different shape.
Different shape of
Here their emblem they have elephant in Thailand. Because lot of elephants are in Thailand.
Yeah.
So in emblems, in their emblem they have
Okay.
This is cancellation on elephant. Pictorial cancellation.
Oh, postcard.
Yes. Here, postcard. Here. Different, not only stamps, anything related. No, foreign. Indian only cancellation. About 6-7 years. These are our latest stamps on dances in Orissa. Latest. This is Ram, inauguration of that.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.